ఈ ప్రపంచంలో భక్తి అనే దానికి మనం ఇంకా వేరే దేనితోనూ కొలవలేం. భక్తి అనేది కేవలం భక్తితోనే కొలవగలం. అందులో ప్రధానంగా శివభక్తి. శివభక్తుల విషయానికి వస్తే అరవై మూడు మంది నాయనార్ల చరిత్ర అనేది చాలా అంటే చాలా గొప్పది. అందులో అందులో ఒక నాయనారే అమర్నీతి నాయనార్. ఈ అమర్నీతి నాయనార్ చరిత్ర కనుక మనం తెలుసుకుంటే చాలా అంటే చాలా గొప్పది. ఒక చిన్న విషయంతో మోక్షాన్ని పొందాడు ఆయన. అది చాలా గొప్ప విషయం. పరమేశ్వరుడు అంతే కదా, చిన్న చిన్న విషయాలకు కూడా మోక్షాన్ని కలిగిస్తాడు. అటువంటి అమర్నీతి నాయనార్ ఎవరు అంటే చోళ రాజ్యానికి సంబంధించినటువంటి ఒక వ్యాపారి. కాకపోతే సాధారణంగా వ్యాపారస్తులు అంటే వాళ్ళు మోసం చేస్తారు, అధిక ధరలకు అమ్ముతారు, ఇటువంటి పేర్లు చాలా వింటుంటాం. కానీ ఈ అమర్నీతి నాయనార్ మాత్రం చాలా నీతిగా వ్యాపారం చేసేవాడు. ఇతని పని ఏమిటి అంటే ఈ సముద్రాల గుండా అటువైపుకు వెళ్ళడం లేదా ఇటువైపుకు రావడం, ఈ వజ్రాలు విలువైనవన్నీ అమ్మడం. అతని అదృష్టం బాగుంది, పరమేశ్వరుని దయ కూడా అతని పైన ఉంది. చాలా అంటే చాలా డబ్బును సంపాదించేశాడు. అతనికి లెక్కలేనంత ఐశ్వర్యం వచ్చేసింది. అయినా అతనిలో ఏమాత్రం శివభక్తి తగ్గలేదు. చూడండి, ఇది చాలా ప్రధానమైనది. ఎంత డబ్బులు వచ్చినా శివభక్తి తగ్గలేదు అంటే ఇంకా ఆ తర్వాత శివుడే చూసుకుంటాడు. ఆయన ఇంత డబ్బుంది కదా అని చెప్పేసి దానిని వృథా ఖర్చులు చేయకోకుండా అటు ఇటు వెళ్ళే భక్తులు ఉంటారు కదా, వాళ్ళందరికీ పిలిచి మంచిగా భోజనాలు పెట్టి వాళ్ళకు స్నానానికి వెళ్ళొచ్చేసరికి కొత్త కౌపీనాన్ని ఇచ్చేవాడు. కౌపీనం అంటే మేమైతే ఇక్కడ పుట్టుకోసి అంటాం. మీకు తెలిసినట్లే చాలామంది పెద్ద పెద్ద సాధువులు, సన్యాసులు, ఇంకా మన రమణ మహర్షి ఇటువంటి గొప్ప వాళ్ళందరూ జస్ట్ ఒక కౌపీనం మాత్రం కట్టుకుంటారు, పైన ఏదైనా ఒక తుండు వేసుకుంటారు. వాళ్ళు ఈ రెండు మాత్రమే చేస్తారు. అటువంటి వ్యక్తే ఈ అమర్నీతి నాయనార్ కూడా. ఇది చోళ రాజ్యంలో కాలం అంటున్నాను కదా, అప్పట్లో అలాగే ఉండేవాళ్ళు. భక్తులు అనే వాళ్ళకు పెద్దగా ఆశ ఉండేది కాదు. ఒక విధంగా చెప్పాలి అంటే వైరాగ్యులు అనుకోవచ్చు వాళ్ళని. అందులో ఏమైపోయింది, ఇతను ఈ విధంగా సేవ చేస్తూనే ఉన్నాడు. వచ్చిన వాళ్ళందరికీ మంచిగా భోజనాలు పెట్టడం, వాళ్ళకి కౌపీనాలు అందించడం, అంతేకాకుండా వాళ్ళకి ఇంకా ఏమైనా ధనం కావాలన్నా కూడా ఇచ్చేవాడు. వాళ్ళకి ఏమైనా ఆర్థిక సహాయాలు కావాలన్నా, ధనం కావాలన్నా, రవాణా ఖర్చులు ఇటువంటివి ఉంటాయి కదా, వాటికి ధనం ఇచ్చేవాడు, వాళ్ళకి కౌపీనాలు ఇచ్చేవాడు. అంతేకాకుండా ఈయన చేసినటువంటి గొప్ప పని ఏమిటి అంటే, వాళ్ళ కౌపీనాన్ని ఇతనే నీటిగా ఉతికి ఆరేసేవాడు అనమాట. ఇప్పుడు వాళ్ళు స్నానానికి వెళ్ళి వచ్చేతలకి, ఆ కాలంలో స్నానం అంటే మీ అందరికీ తెలిసిన విషయమే కదా, ఏ నదులలోనో లేదా ఏ చెరువులోనో ఏ కుంటలోనో లేదంటే బావిలో నీళ్లు తోడుకొనో చేసేవాళ్ళు. ఇప్పట్లో మనలాగా అదేది హీటర్ వేసుకొని లేదా నీళ్లు వేడి చేసుకొని స్నానాలు చేసేవాళ్ళు కాదు భక్తులు. వాళ్ళు అలా నదికి వెళ్ళి వచ్చేలోపు ఇతను నీట్గా శుభ్రం చేసేసేవాడు. వాటిని పిండి వాటిని ఆరేసి రెడీగా ఉంచేవాడు. అంతేకాకుండా కొత్త కౌపీనాలు కూడా ఇచ్చేవాడు అన్నాను కదా. ఇది ఈయన పని. ఇలా ఈయన సేవ చేస్తూనే ఉన్నాడు. ఇలా కొన్ని రోజులు గడుస్తూనే ఉన్నాయి, గడుస్తూనే ఉన్నాయి, గడుస్తూనే ఉన్నాయి. ఇతనిది చిన్న కుటుంబం అన్నమాట. ఇతను, ఇతని భార్య, ఇతని కుమారుడు, ముగ్గురు మాత్రమే ఉన్నారు. కాకపోతే ఒకరోజు పరమేశ్వరునికి ఒక చిన్న ఆలోచన వచ్చింది. ఈ భక్తుడిని పరీక్షించాలి, ఇతడికి ఒక పరీక్ష పెట్టి నేను ఇతన్ని కైలాసానికి తీసుకోవాలి అనుకున్నాడు. ఇంకా పరమేశ్వరుని పరీక్ష అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఈసారి ఆయనే స్వయంగా వచ్చాడు. స్వయంగా ఒక బ్రహ్మచారి వేషంలో వచ్చాడు. ఈ అమర్నీతి నాయనార్ గారు ఈయన్ని చూడగానే ఆశ్చర్యపోయాడు. ముఖంలో దివ్యమైన తేజస్సు వెలుగుతూ ఉంది. సాధారణమైన భక్తులు, ఆయన ఎంతో మంది భక్తులను చూస్తూనే ఉన్నాడు కదా. వాళ్ళు వస్తున్నారు, భోజనం స్వీకరిస్తున్నారు, కౌపీనం స్వీకరిస్తున్నారు, ఈయనిచ్చేటువంటి ఆతిథ్యం, అతిథి సత్కారాలు అన్నీ స్వీకరిస్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ఈ బ్రహ్మచారిలో మాత్రం దివ్యమైన తేజస్సు అన్నమాట. అది కనిపించింది. ఎవరో మహానుభావుడు వచ్చాడు అని నమస్కారం పెట్టుకున్నాడు. సాధారణంగానే ఆయనకు వసతులన్నీ కల్పించాడు. ఆయన తన కౌపీనాన్ని తీసి ఇతనికి ఇచ్చి, నేను ఇలా నదికి వెళ్ళి వస్తాను, అంతవరకు దీనిని జాగ్రత్తగా ఉంచుకో, ఇది మామూలు కౌపీనం కాదు సుమా, దీనిని నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ పోగొట్టరాదు, ఖచ్చితంగా భద్రపరిచి తీరవలసిందే అని కూడా ఒక మాట చెప్పాడు. సరే స్వామి వెళ్ళిరండి, కౌపీనాన్ని నేను భద్రపరుస్తాను అని అమర్నీతి నాయనార్ గారు కూడా చెప్పారు. సరే, ఇక్కడి వరకు బాగానే ఉంది. ఆ కౌపీనాన్ని తీసేసి వేరే కౌపీనాన్ని ధరించుకొని ఆయన అలా స్నానానికి వెళ్ళి వచ్చాడు. అంతలోపు పాపం ఈ నాయనార్ ఆ కౌపీనాన్ని నీట్గా శుభ్రం చేసి ఒక దండానికి ఆరేశాడు. తీరా ఆ బ్రహ్మచారి వచ్చేతలకి ఈ కౌపీనం కనపడడం లేదు. ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు అమర్నీతి నాయనార్. సరే, ఇంకా కనపడడం లేదు, అదే విషయాన్నే చెప్పాడు, ఇలా దండానికి ఉంచాము కనిపించట్లేదు అని.
ఒక్కసారిగా ఆవేశానికి లోనైపోయాడు ఆ బ్రహ్మచారి. అది మామూలు కౌపీనం అనుకున్నావా? చాలా మహిమాన్వితమైన కౌపీనం. దాన్ని నువ్వే ఏదో చేశావు, దాన్ని నువ్వే ఎక్కడో దాచేశావు. అది మామూలు కౌపీనం కాదు, చాలా శక్తివంతమైనది, దానికి చాలా మహిమలున్నాయి అని నేను నీకు ముందే చెప్పాను కదా, నేను చెప్పే వెళ్ళాను కదా, నువ్వు భద్రపరుస్తాను అని మాట కూడా ఇచ్చావు కదా, అయినా అది మాయమైంది. ఎందుకు ఇలా చేశావు? నువ్వే దాన్ని దాచేశావు, నీకు దాని మీద ఆశ కలిగింది, నువ్వు ఒక దొంగవి, నువ్వు దురాశ పరుడివి అని ఇలా కొద్ది మాటలు పరుష పదజాలాలు కూడా వాడేశాడు ఆ బ్రహ్మచారి. అది చూసి ఆయన ఆశ్చర్యపోయాడు. స్వామి స్వామి స్వామి, మీరు అన్నన్ని మాటలు అనకండి, మరి దొంగ ఇవన్నీ, ఆ కౌపీనానికి సరితూగేటువంటిది మీరు ఏమన్నా అడగండి నేను ఇస్తాను అన్నాడు. సరే అని చెప్పేసి ఒక తక్కడి తెప్పించారు. ఏది మన శ్రీకృష్ణ తులాభారంలో లాగా, అది కూడా మనందరికీ తెలిసిన విషయమే కదా. అలా ఒక తక్కడి తెప్పించారు. తెప్పించిన వెంటనే ఈ కౌపీనం కోసం అని చెప్పేసి వాళ్ళు వేస్తూనే ఉన్నారన్నమాట. ఒక పక్క మామూలు సాధారణమైన కౌపీనం ఒకటి పెట్టారు, దానికి సంబంధించి ఇంకో పక్క వీళ్ళు వేస్తూనే ఉన్నారు. అది తూగాలి కదా, వేస్తూనే ఉన్నారు వేస్తూనే ఉన్నారు. ఎన్ని వేసినా ఆ తక్కడ ఇలాగే ఉంది కానీ కిందికి వెళ్ళడం లేదు, అలాగే ఉంది అది. వేస్తూనే ఉన్నారు. వాళ్ళ దగ్గరున్న డబ్బులన్నీ వేసేసారు. ఆ కాలంలో డబ్బులంటే కూడా తెలుసు కదా, నాణ్యాలు. ఒక్కొక్క రాజ్యంలో ఒక్కొక్కటి, కొన్ని రాజ్యాల్లో బంగారు, వెండి, ఇంకా ఇదేంటి సిల్వరు, ఇటువంటి నాణ్యాలు అప్పుడు అవన్నీ వేశారు, తూగలేదు. ఇంకా బంగారు అచ్చులు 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 బంగారు వేశారు, అయినా తూగలేదు. ఇంకా ఆయన దగ్గర ఉన్నటువంటి వస్త్రాలన్నీ వేయడం మొదలు పెట్టేశాడు, అయినా తూగలేదు. ఆయన దగ్గర ఉండేటువంటి ఈ పాత్ర సామాన్లు ఇవన్నీ కూడా వేసేశాడు, అయినా తక్కడి ఇలాగే ఉంది కానీ ఇలా రాలేదు. ఏమిటి ఇది పరమేశ్వర, నేను ఎన్ని వేసినా తూగడం లేదే అని చెప్పేసి మొత్తం ఇంకేముందో అంతా పెట్టేశాడు, అయినా అది ఇంచు కూడా ఇలా తూగలేదు. అప్పుడు ఇంకా ఏం చేయాలో తెలియక, సరే ఈ తక్కల్లేకి నేను, నా భార్య, నా మొగ్గు నా కొడుకే కూర్చుంటాము అని చెప్పేసి ఈ ముగ్గురు వెళ్ళి కూడా కూర్చున్నారు. అయినా ఇది తూగలేదు. చూడండి ఆశ్చర్యం, వీళ్ళ ముగ్గురు అంత పరమ భక్తులు కదా. మీకు నేను అమర్నీతి నాయనార్ గురించినే చెప్తున్నా, ఆయన భక్తుడు ఆయన భక్తుడు అనే మాట్లాడుతున్నా. కానీ ఆ భక్తి విషయంలో ఆయన భార్య ఏమాత్రం తీసిపోలేదు. ఏనాడు తన భర్తకి ఎవరికి దానం ఇవ్వద్దు అని చెప్పలేదు, ఏనాడు తన భర్తకి అడ్డు చెప్పలేదు. అంతేకాకుండా ఆవిడ కూడాను పరమ భక్తురాలు, అంతే సంతోషంగా ఇచ్చిందనమాట ఆవిడ కూడాను.
ఇప్పుడు సాధారణంగా బాధపడుకుంటూ ఇస్తే కదా ఆ పుణ్యం అనేది దక్కకుండా పోవడానికి. ఆవిడ కూడా ఎంతో భక్తితోనూ ఇచ్చింది. ఇంకా ఆయన కుమారుడు అంతే. వీళ్ళు ముగ్గురు కూడా సరిసమానమైన భక్తులే. కాకపోతే మన చరిత్ర అమర్నీతి నాయనార్ది కాబట్టి ఆయన పేరు పెట్టి మనం చెప్పుకుంటున్నాం. ఈ ముగ్గురు కూర్చున్నా కూడా ఆ తక్కడి అనేది కదలలేదు. ఇంకా ఆయనకి ఏం చేయాలో దిక్కు తెలియలేదు. ఒకేసారి పరమేశ్వరుని వేడుకున్నాడు. నేను నేను ఎంతోమంది భక్తులకు ఈ కౌపీనాలు ఇచ్చి వాళ్ళకి అతిథి సౌకర్యం చేసి ఇదంతా చేసింది నిజమే అయితే, నా భక్తి నిజమే అయితే ఈ తక్కిడి కిందికి తూగాలి అన్నాడు. అప్పుడు కదిలింది. అంతవరకు ఆ త్రాసు అనేది ఇలాగే ఉన్నది. అప్పుడు కిందికి వచ్చింది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ చరిత్ర. అంటే వాళ్ళ ముగ్గురు భక్తులే అని నేను ఒత్తి ఉటాయించి చెప్పడానికి కారణం ఏమిటి అంటే మీకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇంకా వెంటనే అప్పుడు పరమేశ్వరుడు అక్కడ కనపడ్డాడు వాళ్ళకి. ఇంకా పరమేశ్వరుడు కనపడ్డాడు అంటేనే సాధారణంగా ఇంక అన్ని దేవతలు కనపడతారు. అది మన దృష్టికోణం. మన మనము ఊహించుకుంటూ ఉంటాం కదా, చంద్రుడు ఉంటాడు, ఇంద్రుడు ఉంటాడు, ఇంకా ఏది అష్టదిక్పాలకులు, వీళ్ళందరూ దర్శనమిచ్చేశారు. ఇంకొకసారిగా వాళ్ళందరూ ఆకాశంలో నుంచి పుష్పవృష్టి కూడా కురిసింది అక్కడ. కురిసిన తర్వాత ఒక్కసారిగా ఆశ్చర్యంగా ఆ త్రాసు ఉంటుంది కదా, అదే పుష్పక విమానంగా మారిపోయింది. దివ్య విమానం అనుకోవచ్చు మనం, ఎందుకంటే రామాయణ కాలంలోది పుష్ప విమానం, దాన్ని పక్కన పెట్టేస్తే దివ్య విమానంలో ఒక్కసారిగా మీరు ముగ్గురు వచ్చి శాశ్వతంగా ఇంకా కైలాసంలో ఉండిపోండి అనే అదృష్టం కలిగించాడు. శాశ్వత కైలాసం అనేది సామాన్యంగా ఎవరికి రాదు. ఇప్పుడు నేను ఎందుకు ఎవరికి రాదు రాదు అంటున్నాను అంటే, ఇప్పుడు మనం స్వర్గానికి వెళ్తామనుకోండి, అక్కడ మన పుణ్యం అయిపోయే వరకునే ఉంటాం. స్వర్గము, ఇంకా యక్షలోకము, గంధర్వలోకము, ఈ రకరకాల లోకాలన్నీ అంతే. ఇక్కడ శాశ్వతంగా కైలాసంలో ఉండిపోండి అన్నారు. అతను ఎన్ని వేల జన్మలను ఇంకా భక్తుడో, అతనికి ఇది ఆఖరి జన్మగా వచ్చినట్టుంది. ఆ విధంగా ఆ దివ్య విమానంలో కూర్చొని సశరీరంగానే వెళ్ళిపోయారు ముగ్గురు. అమర్నీతి నాయనారు, ఆయన భార్య, ఆయన కొడుకు, ముగ్గురు కైలాసానికి చేరుకున్నారు. ఇది మిత్రులారా ఈ పరమ శివభక్తుని కథ. ధన్యవాదములు.